హాయ్ ఫ్రెండ్స్, ఇగో బ్యాగులు అయితే చూసారు కదా. ఒకటి వచ్చేసి పెద్ద బ్యాగు, ఇదైతే మా బిడ్డకు లంచ్ బ్యాగ్ అని కుట్టాను. ఇవి రెండు అయితే మా అల్లులు మాకొద్దా అని అంటే మా చిన్న అల్లుల కోసం చిన్న బ్యాగులు అయితే కుట్టాను అనమాట, క్యూట్గా. వాళ్ళది ఫోన్లోనైతే ఒక చాక్మారు ఏం పడుతారా ఇంకా ఎలేజర్ పడుతుందంట.
ఇంకా
ఇవి రెండు అయితే వాళ్ళకి కావాలన్నారు, మా అల్లుళ్ళ కోసం అయితే ఇవి రెండు కుట్టాను అనమాట. ఈ లంచ్ బ్యాగ్ వీడియో వచ్చేసి అయితే మన లాంగ్ వీడియోలోనైతే అప్లోడ్ చేశాను. మన ఛానల్ నేమ్ కింద ఉందండి, ఒక్కసారి వెళ్ళి చెక్ చేయండి. ఎంత పెద్దగా ఉందో, లోపల కూడా మంచిగా పడుతుంది. వెడల్పు మనకు లంచ్ బాక్స్ అయినా పడుతుంది. కొంచెం పిల్లలు కొంచెం పెద్దగా ఉంటుంది కదా బ్యాగ్ బాక్స్ వచ్చేసి, వాళ్ళ కోసం అయితే ఇది బాగుంటుంది. నేనైతే చాలా బాగా స్టిచ్ చేశానని అనుకుంటున్నాను.
ఆడుకోవడానికి కాదు, కిరసన.
ఫస్ట్ టైం చేశాను. ఇది మీకు ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందని అయితే వీడియో తీస్తున్నాను. మీకు గనక నచ్చినట్టయితే మీరు కూడా స్టిచ్చింగ్ చేసుకుందాము అని అనిపించినట్టయితే నేను ఛానల్ నేమ్ కింద లింక్ అయితే ఇచ్చాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఈ మా అల్లుళ్ళ బ్యాగులకైతే ముందైతే ఒక లైక్ ఇయ్యరు. ఇక్కడ రాండి రా, మిమ్మల్ని చూపిస్తా ఇద్దరిని. ఇగో వీళ్ళే మా అల్లుళ్ళు అయితే. హాయ్ చెప్పండి.
హాయ్.
చూసారా, వీళ్ళే మా అల్లుళ్ళు. వాళ్ళ కోసం ఈ రెండు బ్యాగులు కుట్టిన నా ప్రాణం తిన్నారు వీళ్ళు. కుట్టేదాకానైతే మాకు కావాలి మాకు కావాలన్నారు. అలా క్యూట్గా ఉండాలి చిన్నపిల్లలు కాబట్టి చిన్న అయితే బ్యాగులు అయితే కుట్టేశాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా ఇంకా
కింద లింక్ ఉంది, చూడండి.
Bye Friends.
bye.